ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఈ యొక్క ప్రార్థనా కూడికలో చేరిన మీ అందరికి కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తనలు 37వ అధ్యాయము, కీర్తనలు 37వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చదువుకుందాం. కీర్తనలు 37వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చదువుకుందాం.
యెహోవా
యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము.
మేలు చేయుము, దేశమందు సత్యమును అనుసరించు,
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గములను యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే 4 అంశాలు మనం ఈ లేఖన భాగంలో నుండి చూస్తున్నాం. యెహోవా యందు నమ్మకముంచి మేలు చేయుము.
మేలు
మొదటిది మేలు చేయుము, రెండవది సత్యమును అనుసరించుము, మూడవది సంతోషించుము, నాలుగవది నీ మార్గము యెహోవాకు అప్పగించుకునుము. ఈ 4 ప్రాముఖ్యమైన అంశాలు లేఖన భాగంలో రాయబడి ఉన్నాయి. దేవుని యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో వాళ్ళు ఎప్పుడు కూడా పడిపోకుండా కదలక స్థిరంగా ఉంటారు. దేవుని యందు నమ్మిక ఉంచు వారు ఏం చేస్తారంటే మేలు చేసేవారుగా ఉంటారు. మేలు చేసేవారుగా ఉంటారు. అంటే శత్రువులైన వారు మనకు కీడు చేసినా కూడా మనమైతే వారికి కీడు చేయకుండా మేలు చేసేవారుగా మనం ఉంటాం. అందుకే యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము. నీ దగ్గరికి ఎవరైనా వస్తే, నీ దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే వారికి మేలు చేసేటువంటి మనస్తత్వం మనం కలిగి ఉండాలి. దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. దేశములో నివసిస్తున్న వారందరూ కూడా రకరకాలైనటువంటి మార్గంలో వెళ్ళిపోయి వారి వారి మార్గములు వారికి ఇష్టమైనట్టుగా నడుచుకుని మార్గములను చెడిపేసుకుంటున్నారు. అయితే దేవుని యందు నమ్మిక ఉంచువాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, దేవుని మీద ఆశ కలిగిన వాడు ఏం చేస్తాడంట?
సత్యమును అనుసరించి నడుస్తాడు. దేశమందు నివసించి సత్యమును అనుసరించు. సత్యము అంటే ఏమి? నీ వాక్యమే సత్యం. వాక్యమును బాగా ధ్యానించేవాడు వాక్యములో ఉంటాడు, వాక్యానుసారంగా నడుచుకుంటాడు. ఆ వాక్యం ఏమైందంటే వాక్యము వెలుగైంది, వాక్యము మార్గమైంది, వాక్యము జీవమైంది, వాక్యము బ్రతికిస్తుంది, వాక్యము బాధల్లో నెమ్మది కలిగిస్తుంది. వాక్యాన్ని అనుసరించేవారుగా జీవిస్తాం. మూడవది, సంతోషముగా ఉండుము. యెహోవాను బట్టి సంతోషంగా ఉండుము. సంతోషమే సగం బలం అంటారు. సంతోషంగా ఉంటే సగం బలం. సంతోషం ఎక్కడి నుండి వస్తుంది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే సంతోషము, సమాధానము దొరుకుతుంది. అందుకే దేవుని యందు మనము సంతోషించేవారుగా ఉండాలి. ఇంకేం చెప్తుంది? ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గము యెహోవాకు అప్పగించుము. మార్గము దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి అప్పగించినటువంటి మార్గము అయితే చెడు మార్గంలో వెళ్ళిపోతాం. మన మార్గము దేవునికి అప్పగించుకోవాలి. దేవా, నా మార్గములో నువ్వు ఉండు, నా మార్గం అంతటికి నీవు తోడుగా ఉండు, నా ప్రవర్తన అంతా కూడా నీ నడవడికలో నడిచేటట్టుగా సహాయం చెయ్యి అని దేవుని మనం ప్రార్థన చేయాలి. సామెతలు 28వ అధ్యాయం 25వ వచనం నుంచి 26 చదువుకుంటే, యెహోవా యందు నమ్మికయించువాడు వర్ధిల్లును.
వర్ధిల్లును. తన
దేవుని యందు నమ్మకముంచువాడు ఎట్లయితాడు?
వర్ధిల్లును.
వర్ధిల్లుతాడు. ఇక్కడ తనకు తానే వర్ధిల్లడం లేదు. దేవుని యందు నమ్మిక ఉంచడం ద్వారా దేవుడు వారి జీవితాలను వర్ధిల్లజేస్తాడు. ఎవరు వర్ధిల్లుతారు?
యెహోవా యందు నమ్మిక, యెహోవా యందు నమ్మకం.
దేవునికి హత్తుకొని ఉన్నవాడు మాత్రమే వర్ధిల్లుతాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
వ్యవసాయం.
నాలో ఫలించాలంటే మీరు నన్ను హత్తుకొని జీవించాలి అంటాడు. ఎవరైతే హత్తుకుంటారో వారు వర్ధిల్లుతారు, వారు ఫలిస్తారు. హత్తుకొనని వాడు ఏమవుతాడంటే వాడిపోతాడు, రాలిపోతాడు. తన మనసును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు.
బుద్ధి.
చాలామంది వాళ్ళ మనసుని వాళ్ళకు వాళ్ళే నమ్మకం పెట్టుకుని ముందుకు పోతుంటారు. కానీ దేవుని యందు మనం ఏం పెట్టాలంట?
మనస్సు.
నమ్మకం పెట్టాలి. దేవుని మీద మనసు పెట్టాలి. దేవునిలో మనం ఉండాలి. దేవుని యందు మనము నడుచుకోవాలి. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు.
బుద్ధి.
నువ్వు ఎవరు నమ్ముకుంటున్నావు? నీ మనసుని నువ్వు నమ్ముకుంటే బుద్ధిహీనులమవుతాం. నీ మనసుని, నీ బలగాన్ని, నీ శక్తి సామర్థ్యాలను కాకుండా దేవుని నమ్ముకుంటే మనము వర్ధిల్లుతాం. దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉంటే వర్ధిల్లుతాం. మన మార్గం ఎప్పటికి కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. సామెతలు 3:5లో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. స్వబుద్ధిని ఆధారము చేసుకుంటే ఏమవుతుంది? బుద్ధి విజ్ఞానం సర్వ సంపదలు ఎవరి యందు ఉన్నాయంట? ఆయన ఎందుకు ఉత్తములైన ఆయనను అడగాల. ఆయనను అడిగితే ఆయన బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఇస్తాడు. ఆయనను కాకుండా నేనే బుద్ధిమంతుని, నేనే జ్ఞానవంతుని, నేనే అన్నీ అనుకుంటే, నేను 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 అనుకున్నవాడు ఎప్పుడు కూడా బాగుపడడు. దేవుని మీద ఆధారపడిన వాడు ఎప్పుడు కూడా ఆశీర్వదించబడతాడు. అందుకే మనము మన బుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకము ఉంచుము. పూర్ణ హృదయముతో దేవుని మీద మనము నమ్మకం పెట్టాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. దేవుని మీద నమ్మకం పెట్టాలి. దేవుడు నాకు ఈ కార్యము నెరవేరుస్తాడు, ఆయనే నా సమస్తము అని ఆయన మీద మనము నమ్మకం పెట్టాలి. ఆయన మీద నమ్మకం పెట్టిన వాడు ఎప్పుడు కూడా కింది స్థాయికి పోడు, ఎప్పుడు కూడా పై స్థాయిలోనే ఉంటాడు. అందుకే ఆయన యందు మనము నమ్మకం పెట్టాలి. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటాడంట.
సీయోను కొండవలె
125వ కీర్తన 1వ వచనంలో యెహోవా యందు నమ్మకముంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉండును.
నమ్మికయుంచువాడు కదలక నిత్యము కొండవలె ఉందురు.
మనలు కదలక, బెదరక, అదరక మనం ఉన్నప్పుడు మనల్ని కదిలించాలని, మనల్ని బెదిరించాలని అపవాది ఎంతగా ప్రయత్నం చేసినా కూడా మనం కదలం. ఎందుకంటే మనము ఎవరి యందు నమ్మిక ఉంచినామో దేవుని యందు నమ్మకం పెట్టినాం కాబట్టి. కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటాము.
కొండవలె ఉందురు.
ఎవరు మనల్ని కదిలియలేరు ఇంకా. ఎందుకంటే మన పునాది ఎక్కడుంది? బండ మీద కట్టబడిన ఇల్లు వలె మనం ఉన్నాం. బండ మీద కట్టబడిన ఇల్లు ఎట్టుంటుంది? కదలదు అది.
వాన వచ్చినా, వరద వచ్చినా, తుఫాను వచ్చినా బండ మీద కట్టబడిన ఇల్లు స్థిరంగా ఉంటుంది. ఇసుక మీద కట్టబడిన ఇల్లు అది కూలిపోతుంది. మనం కూడా క్రీస్తు యేసు మీద మనము కట్టబడి ఉండాలి. క్రీస్తు సంఘము మీద మనము కట్టబడి ఉండాలి. మిగతా ఈ లోకంలో అనేకమైన సంఘాలు, అనేకమైనటువంటి పెద్ద పెద్ద పేర్లు కలిగినటివి, పెద్ద పెద్ద జనాలతో కూడినటువంటి అవి అన్నీ కూడా నిలబడవు. అన్నీ కూడా ఒక్కసారి వరదలాగా వరద వచ్చినప్పుడు కొట్టుకుపోయినట్టుగా అన్నీ కొట్టుకొని పోతాయి. కానీ క్రీస్తు యేసు మీద కట్టబడిన వాడు ఎప్పటికి కూడా తొట్టిల్లకుండగా స్టాండర్డ్గా, గట్టిగా, బలంగా నిలబడతాడు. 32వ కీర్తన 10వ వచనంలో భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించి ఉన్నది.
కృప ఆవరించుచున్నది.
దేవుని యందు భయభక్తులు గల వాని మీద ఏముంటుందంట?
కృప ఆవరించుచున్నది.
కృప ఆవరించి ఉంటుంది. ఎప్పుడు కూడా కృప మన చుట్టూ ఉంటుంది. భక్తిహీనునికి ఏముంటాయి? అనేకమైన వేదనలు.
వేదనలు
భక్తిహీనునికి నెమ్మది ఉండదు, భక్తిహీనునికి శాంతి సమాధానం ఉండదు. ఎందుకంటే భక్తిహీనుడు ఎప్పుడు ఏం చేస్తుంటాడంటే చెడు ఆలోచనలు కలిగి ఉంటాడు. భక్తిహీనుడు ఎప్పుడు చెడు తలంపులతో కూడుకొని ఉంటుంది. వాని హృదయమంతా కూడా ఎట్లుంటుందంట? ఈర్ష్యాద్వేషములతో. వాని హృదయమంతా కూడా, దేవుని మాట ఏమంటే, హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలిగిన వాడుగా ఉంటాడు.
ఘోరమైన వ్యాధి గలది.
అందుకే వానికి ఎప్పుడు నెమ్మది, శాంతి, సమాధానం ఉండదు. దేవుని యందు భయభక్తులు గల వానికి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శోధనలున్నా, ఎన్ని సమస్యలున్నా వాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటాడు. వాని చుట్టూ ఎల్లప్పుడూ దేవుని కృప ఆవరించి ఉంటుంది.
ఆవరించుచున్నది.
మన చుట్టూ కూడా దేవుని కృప ఆవరించి ఉండాలంటే ఆయన యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. యెహోవా యందు నమ్మకము పెట్టాలి. అప్పుడు కదలక నిలుచు సీయోను కొండవలే మనం ఉంటాం. 29వ అధ్యాయం సామెతలు 25వ వచనం చూస్తే, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. దేవుని యందు నమ్మకం ఉంచువాడు ఎట్లుంటాడ?
సురక్షితంగా. సురక్షితంగా.
సురక్షితంగా ఉంటాడు. మొదటిది నమ్ముకొనడం, రెండవది అనుసరించడం. దేవుని అనుసరించాలి, సత్యమును అనుసరించాలి. దేవుని అనుసరించాలి, సత్యమును అనుసరించాలి. నీ వాక్యమే సత్యం, సత్యాన్ని మనం అనుసరించాలి. మొదటిది నమ్మకం ఉంచాలి, రెండవది సత్యమును అనుసరించాలి.
87వ కీర్తన 11, 12 వచనాలు చదివితే, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము. సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము. ఏమి బోధించాలా? క్రీస్తుని గురించి బోధన ఉండాలి. క్రీస్తుని గురించి తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే నడుచుకుంటాం, లేకపోతే నడుచుకోలేము. యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము.
నీ మార్గమును నాకు బోధింపు.
నీ మార్గమును నాకు బోధించుము.
బోధింపు.
ఏ మార్గము? క్రీస్తు యేసు మార్గాన్ని నడిస్తే దుష్టుల ఆలోచన చొప్పున నడవం, పాపుల మార్గమున నిలవం, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండం. ఎందుకంటే ఆ మార్గము నీతి న్యాయములను అనుసరించు మార్గం. ఆ మార్గము జీవపు పునరుత్థానానికి నడిపించేటువంటి మార్గం. ఆ మార్గం ఎవరై ఉన్నారు? యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయన ఎప్పుడు చెప్తుంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.
నేనే సత్యము, నేనే జీవము.
ఆ జీవాన్ని మనం అనుసరించాలి. ఆ జీవములో మనం ఉండాలి. నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగజేయి.
కలుగజేయుము.
ఒకే దృష్టి, ఒకే దృష్టి. సైతాన్ ఏం చేస్తాడు? రకరకాలుగా మన కన్నులను తిప్పేస్తాడు. కానీ మన దృష్టి ఎవరి మీద ఉండాలా? సిలువలో వేలాడుచున్నటువంటి క్రీస్తు వైపు మన దృష్టి ఉండాలి. ఆయన వైపు మనం చూడాలి. ఆయన మన కోసమై ఎన్ని కష్టాలు అనుభవించినాడో ఆ కష్టాలను మనము స్మరణ చేసుకోవాలి. మన ధ్యాస ఆయన మీద ఉండాలి, క్రీస్తు మీద మన హృదయం ఉండాలి. అందుకే ఏకదృష్టిని కలగజేయుము, నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదను.
చెల్లించెదను. నిత్యము మహిమపరచెదను.
దేవుని ఎల్లప్పుడూ కూడా మహిమపరచాలి. మనం పర్సనల్గా కూడా మనము మహిమపరచాలి. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు మన హృదయంలో ఆయనను గురించి స్మరణ చేసుకోవాలి. సంఘము ద్వారా ఆయనను స్తుతించాలి, పర్సనల్గా ఆయనను స్తుతించాలి. మనం ఎంత స్తుతిస్తామో ఆయన అంత సంతోషపడతాడు. మన ద్వారా స్తుతి నొందుటకు ఆయన మనల్ని కలుగజేసుకున్నాడు. మనల్ని ఎందుకు కలుగజేసుకున్నాడంటే మన ద్వారా ఆయనకు స్తుతి కలగాలి. దేవదూతల ద్వారా స్తుతి కలగాలి, మన ద్వారా స్తుతి కలగాలి. అందుకే ఆకాశమందును భూమి మీదను భూమి కింద నీళ్ళ యందును సర్వాధికారం వహించిన దేవుడు నిరంతరము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుచూ ఉంటాడు ఆయన.
ఆయనను మనం పొగిడేవారుగా, అనుసరించేవారుగా ఉండాలి. మూడవది సంతోషించుము. కీర్తనలు 21:6. కీర్తనలు 21వ అధ్యాయము 6వ వచనం.
నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు
నిత్యము నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతని నియమించి ఉన్నావు.
నీవు అతని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో
నీ సన్నిధిని సంతోషముతో అతనిని ఉల్లసింపజేసి ఉన్నావు.
అతని ఉల్లసింపజేసి ఉన్నావు.
నీ సన్నిధిని సంతోషముతో ఉల్లాసముతో ఉండేటట్లుగా నీవు అతన్ని నియమించి ఉన్నావు అంటాడు.
సంతోషముతో అతని ఉల్లసింపజేసి
నిత్యము ఆశీర్వాదకారకులుగా ఉండాలంటే మనం ఎవరి సన్నిధిలో ఉండాలా? దేవుని సన్నిధిలో ఉండాలి. నీటి కాలువ ఓర నాటబడిన మొక్క ఎట్లుంటది? ఆకువాడక తమ కాలమంతా ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది.
ఫలించు చెట్టు వలె.
ఏ కాలమైనా అది ఎప్పుడు కూడా ఫలమిస్తుంటుంది. అది ఎండాకాలము, వానాకాలము, చలికాలం అని కాదు. ప్రతి కాలములో ఫలమిచ్చేటువంటి చెట్టు వలె మనం ఉండాలంటే నీటి కాలువ ఓరను మనము నాటబడిన వారమై ఉండాలి. అప్పుడు ఆకువాడక మనము ఫలమిచ్చే చెట్టు వలె మనం ఉంటాం. మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 15వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తే ఏమైందంటే దుఃఖము తీసివేయబడుతుంది, సమస్యలు తీసివేయబడతాయి, బాధలు తీసివేయబడతాయి.
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి.
ఇవన్నీ పోయి ఏమొస్తుంది? సంతోషం. ప్రార్థన అనేది ప్రతి సమస్యను మన నుండి దూరం చేస్తుంది. ప్రార్థన అనేది ప్రతి సంతోషాన్ని దగ్గరకు చేస్తుంది, ప్రతి దుఃఖాన్ని దూరం చేస్తుంది. ప్రార్థన ప్రతి సంతోషాన్ని దగ్గరికి తీసుకొస్తుంది. ప్రార్థన ద్వారా మన విన్నపాలు దేవునికి తెలియజేస్తున్నప్పుడు అవి దుఃఖమైన, బాధ అయినా, సమస్య అయినా అవన్నీ తీసివేయబడి దేవుడు మనకు సంతోషాన్ని ఇస్తాడు. అందుకే ఎడతెగక ప్రార్థన చేయుడి. అప్పుడు ఎట్లుంటామో ఎల్లప్పుడూ సంతోషంగా మనం ఉంటాం.
ఎల్లప్పుడూ సంతోషం.
కాబట్టి ప్రార్థన చేయాలి. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. నాలుగవది, మార్గము దేవునికి అప్పగించుకోవాలి. ఇదొక మాట చూసుకొని ముగించుకుందాం. 77వ కీర్తన 13వ వచనం.
77వ కీర్తన.
దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవా, దేవా నీ మార్గము పరిశుద్ధమైనది.
పరిశుద్ధ దేవుని పరిశుద్ధమైనది.
ఆయన మార్గము ఏది? పరిశుద్ధమైనది. మనుషుల మార్గము అది ఎక్కడ తీసుకుపోతుంది? ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, తుదకు అది మరణానికి దారితీస్తుంది. మనుషుల యొక్క మార్గము వంకర మార్గము. మనుషుల యొక్క మార్గము పాతాళానికి తీసుకొని పోతుంది. మనుషుల యొక్క మార్గము అశాంతిని తీసుకొని వస్తుంది. దేవుని మార్గము శాంతిని సమాధానాన్ని తీసుకొని వస్తుంది. అందుకే దేవా నీ మార్గము ఏమైంది?
పరిశుద్ధమైనది.
పరిశుద్ధమైన మార్గము. ఆయన మార్గములో మనం నడుస్తున్నప్పుడు ఆయన మనల్ని చూసి చాలా సంతోషపడతాడు. నా మార్గములో నడవాలి అని ఆయన ఎప్పుడు ఇష్టపడతాడు. కానీ ఆ మార్గములో నడవనీయకుండా అపవాది ఏం చేస్తాడు? మన మనోనేత్రములకి గుడ్డితనాన్ని కలుగజేస్తాడు, మార్గము తప్పిస్తాడు. మంచి మార్గంలో నడిచే మనలను చెడు మార్గంలోనికి లాగేస్తాడు వాడు. అందుకే ఆ మార్గంలో పడకుండా ఉండాలి అంటే, అపవాది యొక్క మార్గంలో మనం పడకుండా ఉండాలంటే ప్రార్థన చేస్తూ ఉంటే మనము మంచి మార్గంలో నడుస్తాం. దేవా నీ మార్గము పరిశుద్ధమైనది.
పరిశుద్ధమైనది. దేవుని పరిశుద్ధమైన
దేవుని మార్గము పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన మార్గము మనం నడచాలి. ఆ పరిశుద్ధమైన మార్గములో మనం నడవాలంటే సంఘము ద్వారానే మనం నడవాలి. సంఘము మనకి తల్లిగా ఉంది కాబట్టి తల్లి మనకి మంచి బోధ నేర్పించి మనల్ని చక్కని మార్గంలో నడిపిస్తుంది. అందుకే తల్లి అయిన సంఘము ద్వారా నేర్చుకొనిన మాట ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆ మార్గము ఏమైంది? పరిశుద్ధమైనటువంటి మార్గం. 7వ అధ్యాయం మత్తయి సువార్త 6వ వచనం అయితే, అందుకే ఏమంటాడంటే అక్కడ చాలామంది పరిశుద్ధమైన మార్గంలో కాకుండా వేరే మార్గంలో నడుస్తున్నప్పుడు ఏమంటాడంటే, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి.
కుక్కలకు పెట్టకుడి.
పరిశుద్ధమైనది కుక్కలకు పెడితే ఏమవుతుంది? దానికి ఏం తెలియదు, పరిశుద్ధమైనది తెలియదు, అపరిశుభ్రమైనది తెలియదు. మనుషులకైతే అన్నీ తెలుసు మనకి, యాది పరిశుభ్రము యాది శుభ్రము అని అన్నీ తెలుసు. కాబట్టి పరిశుభ్రమైన దాన్ని తీసుకుంటాము, అపరిశుభ్రమైన దాన్ని మనము త్రోసేస్తాం. కానీ చాలామంది అవిశ్వాసులుగా ఉండి వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసినప్పుడు అప్పుడు ఏమైతే పరిశుద్ధమైనది వాళ్ళకి పెడితే కూడా దాన్ని వాళ్ళు త్రోసేస్తారు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మాకొద్దు ఈ వాక్యం అని తీసివేస్తారు. అందుకే పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట
మేము వేయకుడి.
ముత్యాలు పందులు ఎదుట వేస్తే ఆ ముత్యాల విలువ దానికి తెలియదు. మనుషులకైతే బాగా తెలుసు, బంగారు విలువ బాగా తెలుసు. ఎంత ఇప్పుడు బంగారు?
లక్ష.
1,30,000 మంది, 1,30,000. ఇంకా పెరిగిపోతుంది, వెండి పెరుగుతుంది, బంగారు పెరుగుతుంది. ఇప్పుడు అనుకుంటారు చాలామంది, ఆ కాలంలో ఒక 10 తులాలు తీసి పెట్టింటే బాగుంటుండే, అందరూ అదే అంటారు భర్తలతో కదా. 6,000 ఉన్నప్పుడు కొనుక్కో అంటే వద్దు వద్దు అంటే ఇప్పుడు 1.5 లక్ష, ఇంకా ఎంత పెరుగుతుందో అంటే ఎంత పెరుగుతుందో తెలియదు. అయితే పరిశుద్ధమైనది ఎవరికి పెట్టకూడదంట?
కుక్కలకి పెట్టకుడి.
కుక్కలకు పెట్టకుడి. మనుషులకైతే బాగా తెలుసు పరిశుద్ధమైనది అపరిశుభ్రమైనది. అందుకే దేవుడు ఏ మార్గంలో నడవాలనుకుంటాడు? దేవా నీ మార్గము పరిశుద్ధమైనది.
పరిశుద్ధమైనది.
మనందరం కూడా పరిశుద్ధమైన మార్గంలో నడవాలన్నదే దేవుని యొక్క కోరిక. ప్రసంగి 7:5 చూస్తే, వంకరగా ఉన్న దానిని చక్కపరచ శక్యము కాదు, లోపము గలది లెక్కకి రాదు. లోపము గలది లెక్కకి రాదు. వంకరగా ఉన్న దానిని చక్కపరచలేము. ఎందుకు? వంకరోడు ఎప్పుడు కూడా వంకర బుద్ధే, ఎంత చెప్పినా కూడా. అందుకే మూర్ఖుని రోటిలోని గోధుమలలో వేసి దంచినా కూడా వాని మూడత వాని వదిలి పోదు. ఇప్పుడు ఎప్పుడు కూడా వంకర మార్గంలో ఉంటాడు, ఎంతన్నా చెప్పు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి లోబడే వాళ్ళు కొందరు ఉంటారు, కానీ లోబడని వాళ్ళు చాలామంది ఉంటారు.
దాని నుండి తొలగిపోడు.
ఎంతైనా చెప్పు వాళ్ళకి. ఒక సామెత ఉంది కదా, ఎలక తోకను ఏడాది ఉతికినా అది నలుపు నలుపే కానీ తెలుపు.
నలుపే కానీ తెలుపు కాదు.
చాలామంది అట్లే ఉంటారు. ఎంత పరిశుద్ధమైన వాక్యముతో వారికి బోధించినా కూడా వారి మార్గములు వంకరగానే ఉంటాయి. అందుకే వంకరగా ఉన్న దానిని చక్కపరచ శక్యము కాదు, లోపము గలది లెక్కకి రాదు. లోపముండేది లెక్కకి జమకి రాదు. కాబట్టి మన లోపములు మనము సరి చేసుకోవాలి. ఎవరిలో సరి చేసుకోవాలా? క్రీస్తులో సరి చేసుకోవాలి, వాక్యము ద్వారా సరి చేసుకోవాలి. అందుకే వాక్యము ఎట్లుంది? సాకలివాని సబ్బు వంటిది. వాక్యము సుత్తి అయింది, వాక్యము అగ్ని అయింది, వాక్యము పాలు వంటిది, వాక్యము తేనె కంటెను జుంటు తేనె కంటెను కూడా మధురమైనది. ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా మనల్ని సరి చేస్తుంది వాక్యం. కాబట్టి చక్కని మార్గము, పరిశుద్ధమైన మార్గం ఏది అంటే దేవుని యొక్క మార్గం. ఆ మార్గములో మనము నమ్మకం ఉంచాలి, అనుసరించాలి, సంతోషంగా ఉండాలి. మన మార్గము దేవునికి అప్పగించుకోవాలి. అప్పుడే మనము యథార్థమైన మార్గంలో నడుస్తాం, నమ్మకంగా ఉంటాం. అందుకే తాను నిలుచుచున్నానని తలంచుకొని ప్రతివాడు కూడా పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి.
తలంచుకొని ప్రతివాడు పడిపోకుండా జాగ్రత్తగా చూచుకొనవలెను.
కాబట్టి మనం పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలంటే వాక్యము ద్వారానే మనము దినదినము సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you.